అరియానా మొహంలో కోపం ఒక్క క్షణం పక్కకు తప్పుకొని చిన్న చిరునవ్వు మెరిసింది. నీకు అలా అనిపిస్తుందా అని అడిగింది. అభినవ్ కూడా నవ్వుతూ, మీకు మళ్లీ కోపం వచ్చేలా ఏదైనా చెయ్యాలనుంది, కోపంలో మీ అందాన్ని మరొక్కసారి చూడాలనుంది అని రొమాంటిక్గా అన్నాడు. అభినవ్కి మరింత దగ్గరగా జరిగిన అరియానా, నీ వ్యవహారం చూస్తుంటే మొదటిసారి ఇక్కడికి వచ్చినట్టున్నావు, ఆక్షన్ హౌస్ రూల్స్ పూర్తిగా తెలీదు అని చెప్పింది. అందమైన అమ్మాయిల విషయంలో ఏ రూల్సు పనిచేయవు అరియానా అంటూ తన చెయ్యి ముందుకు చాపి ఐఎమ్ అభినవ్ ఘట్టమనేని అని పరిచయం చేసుకున్నాడు అభినవ్. సరిగ్గా అప్పుడే ఆ హాల్ తలుపు తెరుచుకొని కొంతమంది వ్యక్తులు పరిగెత్తుకుంటూ లోపలికొచ్చారు. అభినవ్ వాళ్ల వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే, ఎనీ ప్రాబ్లం మేడం అంటూ అరియానాకు సెక్యూరిటీగా వెనక నిల్చున్నారు. వాళ్ల వైపు కోపంగా చూసిన అభినవ్ ఒక్కసారిగా అరియానా చేతిని పట్టుకుని తన వైపు లాక్కుని గట్టిగా హగ్ చేసుకున్నాడు. అతనలా చేస్తాడని ఊహించని అరియానా అతన్ని వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా, అందరిలోకి నువ్వే బాగా తెలివైందానమనుకున్నాను, నన్ను ఈజీగా గుర్తుపడతావని ఆశపడ్డాను. నందిత, నేను టైగర్, నీ బాస్ అని ఆమె చెవిలో గుసగుసగా చెప్పాడు అభినవ్. ఆమె బాడీలో ఒక జర్కొచ్చింది. అది అభినవ్ బాడీకి అర్థమైంది. నువ్వు టైగర్వా అని ఆశ్చర్యంగా అంది అరియానా. ఆమె కళ్ల ముందు తన బాల్యం మొత్తం కదిలింది. ఆమె పేరు నందిత అని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఆమెను మరింత దగ్గరకు లాక్కొని, నేను టైగర్ అని ఎవ్వరికీ తెలియనివ్వకు, నేను అండర్ కవర్ మెయింటైన్ చేస్తున్నాను అని హెచ్చరించాడు అభినవ్. సడన్గా అరియానాను ఒక పరాయి వ్యక్తి హగ్ చేసుకోవడంతో ఆమె సెక్యూరిటీలో కదలిక మొదలైంది. ఏయ్, ఏం చేస్తున్నావు మేడం, నదులు అంటూ గట్టిగా అరిచిన సెక్యూరిటీ లీడర్, ఇతను బయటకు లాక్కెళ్ళండి అంటూ మిగిలిన వాళ్లకి ఆర్డర్ ఇచ్చాడు. వాళ్ళు అభినవ్ మీద అటాక్ చేయకముందే రియాక్ట్ అయిన అరియానా స్టాప్ it అని అరిచింది. అందరూ ఒక్కసారిగా ఆగిపోయారు. అతని హగ్ నుంచి విడిపించుకొని, అభినవ్ ఘట్టమనేని కదా నీ పేరు అంటూ నవ్వుతూ అడిగింది అరియానా. ఆమె నుంచి ఒక్క అడుగు వెనక్కి జరిగిన అభినవ్ ఎస్ అన్నాడు. దాంతో పిడికిలి బిగించి అతని గుండె మీద బలంగా పంచిచ్చింది అరియానా. ఊహించని ఆ దెబ్బకి అబ్బా అంటూ గుండె పట్టుకున్నాడు అభినవ్. మరోసారి పిడికిలి బిగించిన అరియానా, ఎందుకు కొట్టానో తెలుసా? ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నన్ను ఒంటరిగా వదిలేసి పోయినందుకు ప్రతీకారం అని కసిగా అంది. ఆమె ఇచ్చిన పంచ్ గుండెల్లో నొప్పితో పాటు చిన్ననాటి జ్ఞాపకాలను కూడా తట్టిలేపింది. తన తండ్రి మీద అటాక్ జరగకముందు నందితతో కలిసి ఆడుకున్న విషయం అభినవ్కి గుర్తొచ్చింది.
ఆమె అతని చిన్ననాటి స్నేహితురాలు. ఇద్దరూ కలిసి బాగా ఆడుకునేవాళ్లు. నందిత చాలా ధైర్యవంతురాలు. దొంగతనంగా తోటలో మామిడికాయలు కోయడం, అడ్డవచ్చిన వాళ్ల మీద రాళ్లు విసిరేసి పరిగెత్తడం, కుక్కల్ని తరమడం వంటి పనులన్నిట్లో ఆమె ఎక్స్పర్ట్. చాలామంది మగపిల్లల కంటే ఆమె చాలా యాక్టివ్గా ఉండేది. కానీ అభినవ్తో తప్ప ఆమె ఎవ్వరితోనూ క్లోజ్గా ఉండేది కాదు. ఎవ్వరినీ తన సర్కిల్లోకి రానిచ్చేది కాదు. తన మీద జోక్స్ వేసే హక్కు కేవలం అతనికి మాత్రమే ఇచ్చింది. అభినవ్ గుండె మీద రుద్దుకుంటూ హాయిగా నవ్వాడు. తన ఫ్రెండ్ అభినవ్ తిరిగొచ్చినందుకు అరియానాకి కూడా చాలా హ్యాపీగా అనిపించింది. తన పర్స్ నుంచి విజిటింగ్ కార్డు బయటకు తీసి, నీకు ధైర్యం ఉంటే నాకు ఫోన్ చేయి అని కళ్ళెగరేసి నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అరియానా. ఆమె ఇచ్చిన కార్డు చూస్తూ అభినవ్ మనసారా నవ్వుకున్నాడు. తన కోర్ టీంలో అందరికంటే కష్టమైన, క్లిష్టమైన మెంబర్ని కూడా గెలుచుకున్న ఆనందం అభినవ్ మొహంలో కనిపించింది. అరియానా అభినవ్ల మధ్య ఉన్న స్నేహం ఏ మలుపు తిరుగుతుంది? అనన్యాను అభినవ్ నిర్లక్ష్యం చేయబోతున్నాడా? రాణా ఏమైపోయాడు? అతని గురించి అభినవ్కి అక్రమ్ ఎందుకు ఏ విషయం చెప్పడం లేదు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.